I wish you a very happy new year to my viewers, subscribers, family and friends. Have a prosperous and safe new year. May the new year brings all the joy and happiness to all of you and success in everything. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్లాగే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది మనకి కొత్త సంవత్సరం అవుతుంది కదండి. పిల్లలకు అది తప్పక తెలియజేయండి. ఇది పాశ్చాత్య పోకడి, బట్ ఎనీవే మనకు అలవాటు అయిపోయింది కాబట్టి అందరికీ happy new year. కానీ మనకి కొత్త సంవత్సరం అనగానే ఉగాది అని మాత్రం అందరూ గుర్తుంచుకోవాలి. ఓకే హడావిడి చేసేసి నైట్ అంతా మేల్కొని అందరికీ ఫోన్లు చేసి ఇవన్నీ అసలు అంత మంచిది కాదు. ఆ, అట్లాగే మనకి ఆ, చాలామంది ఆ, యువతి యువకులు పబ్బులని డ్రింక్ చేసేసి ఇవన్నీ చాలా పాశ్చాత్య పోకడు, మన ఆరోగ్యమే పాడైపోతుంది, అలాగే సాంప్రదాయాలు కూడా మట్టి కలిసిపోతాయి. సో అటువంటి పోకడలు, అటువంటి ఆలోచనలు లేకుండా మంచిగా ఉండాలని అందరూ ఆ, కోరుకుంటున్నాను. అలాగే ఆ, అర్ధరాత్రి ఫోన్లు చేసి ఆ, ఇబ్బంది పెట్టే కన్నా చక్కగా ఉదయాన్నే పూజ చేసుకుని ఆ, అప్పుడు మనము వారికి విష్ చేసినట్లయితే ఆ, మనం విష్ చేసినందుకు వాళ్ళకు ఒక ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే అర్ధరాత్రి పూట మనము పాచిమొహాలతో చెప్తే అది ఉపయోగం ఉండదు. ఆ, అదే ఉదయం అయితే చక్కగా అన్ని కాలకృత్యాలు తీర్చుకుని, స్నానం చేసి, పూజ చేసుకుని, జపం చేసుకుని, అన్నీ చేసుకుని వాళ్ళకి newyearwishes చెప్పినట్లయితే ఆ, మంచిగా ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది, ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకి వాళ్ళకి కూడా ఏర్పడుతుంది. అండ్ నాకైతే ప్రతి ఇయర్ కూడా నేను అర్ధరాత్రి ఎవరికి ఫోన్ చేయను. ఆల్- అదే కాకుండా నేనైతే ఫోన్ స్విచ్ ఆఫ్లోనే పెట్టేస్తాను. నాకు అంత ఇష్టం ఉండదు అట్లాగా అర్ధరాత్రి పూట న్యూ ఇయర్లు ఇవన్నీ. ఎందుకంటే ఏదైనా మనం విష్ చేస్తే దానికి ఒక ఫలితం ఉండాలి, మంచి రీతిలో ఉండాలి. సో నాకైతే ఇదే అలవాటు అనమాట. చిన్నప్పుడు గ్రీటింగ్ కార్డ్స్ పంచుకోవడం అది వేరే విషయం. ఆ, నైట్ పనిమాల మేల్కొని విష్ చేసే అలవాటైతే నాకు లేదు. నేను అసలు నైట్ హాయిగా నిద్రపోతానన్నమాట. నేనైతే ఫోన్ స్విచ్ ఆఫ్లో లేదా సైలెంట్లో అయితే పెట్టేస్తాను. నైట్ విషెస్ అయితే వస్తాయి నాకు. మ్, అయితే మార్నింగ్ వాటికి రిప్లై ఇస్తాను చక్కగా. నేను పూజ అన్ని చేసుకుని తర్వాత నేను ఫోన్ ఆన్ చేసి అప్పుడే మార్నింగ్ విష్ చేస్తాను వాళ్ళకి. అంతేగాని ఎట్లా పడితే అట్లా పాచిమొహాలతో స్నానాలు లేకుండా ఇట్లా విష్ చేయడం అనేది నాకు ఫస్ట్ నుంచి కూడా మ్, అలవాట్లేదు. సో మ్యాక్సిమం చాలామంది ఇట్లాగే ఉంటారు ఆధ్యాత్మికంగా ఆలోచించే వాళ్ళు. ఆ, కొంతమంది ఉంటారు ఇప్పుడు యువత యువకులు అంత పట్టించుకోవట్లేదు. బట్ ఇలా చేస్తే బెటర్ అనమాట. ఇట్లా చేస్తే మనకి బాగుంటుంది, ఇయర్ మొత్తం వాళ్ళకి కూడా బాగుంటుంది, చక్కగా జయం కలుగుతుంది, ఆ, శుభం కలుగుతుంది అనమాట. So once again happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు.